భగవంతుడికి రూపం లేదు. మానవాకృతి దాల్చిన దేవుడు శ్రీరామచంద్రుడు. రూపం కన్నా గుణం మిన్న. మన అయోధ్య రాముని పట్ల ఈ మాట అక్షర సత్యం. కానీ ఈ స్టేట్మెంట్లో ఒక ధర్మ సూక్ష్మం ఇమిడి ఉంది. అనుభవసారంతో, పరిశీలన దృక్పథంతో ఒక్క మాట చెప్పవచ్చేమో. అందమైన రూపం సద్గుణాలకు నెలవేమో ఆలోచించండి. తరచి తరచి మేధోమదనం చేస్తే సౌందర్యం పునికి పుచ్చుకున్న మనుషులు మంచి మనస్సుతో ఆలోచిస్తారేమో ఎక్కువసార్లు. శాస్త్ర విజ్ఞానాన్ని జోడిస్తే సౌష్ఠవం, symmetry. Symmetry is a prerequisite to order. Order అంటే క్రమత్వం. ఆర్డర్ is strength, బలం అది. ఆర్డర్ is beauty, అది సౌందర్యం. ఈ విషయం ఎక్కువసార్లు ఒక చర్చనీయాంశంగా మారుతుంది. ఈ స్టేట్మెంట్కు ఒక మంచి ఉదాహరణ మనం అతిగా ప్రేమించే వజ్రం. మగపేలి వాళ్ళల్లో కామన్గా వచ్చే మాట, మావాడు వజ్రపు తునుక అని క్లెయిమ్ చేస్తారు. రూపం భౌతికం కావచ్చు, మానసికం కావచ్చు. ప్రస్తుత సమాజంలో భౌతిక రూపాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు చర్మం రంగు, కనుముక్కుల తీరు, శరీర సౌష్ఠవం, కనుపాపల రంగు, ఎత్తు, పరిమాణం, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. మానసిక రూపం అంటే క్యారెక్టర్. ఇది చాలా విస్తృతమైనటువంటి మాట. దీనిలో త్యాగం, క్షమాగుణం, సహకరి సహకరించే మనస్తత్వం, దయ, జాలి, ఓపిక, పట్టుదల, తెలివితేటలు, చురుకుదనం వంటివి చాలా చాలా ఉంటాయి. రూపం గురించి పురాణాలలోకి వెళ్తే శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ భగవానుడు నీలిమేఘశ్యాములు, నీలివర్ణంతో మెరిసిపోతారు వాళ్ళు. ఆజానుబాహులు, వారి కళ్ళు అరవిందాలు.
లోకోత్తర సౌందర్యంతో ప్రకాశిస్తారు ఈ దేవుళ్ళు. మనం ధ్యానించడానికి వారి రూపాలను మనం ఎంపిక చేసుకుంటాం. మనోనేత్రం ముందు ఏడుకొండల వెంకన్న స్వామి దివ్య మంగళ విగ్రహం మనకు కనపడుతుంది. పరమేశ్వరుడు గరళకంఠుడు. దేవతలను రక్షించడానికి గరళాన్ని కంఠంలో దాస్తాడు ఆయన. అక్కడ ఆ కంఠం రంగు వేరే విధంగా ఉంటుంది. ఒకసారి ఆలోచిస్తే ఈ శ్యామవర్ణ ప్రస్తావన పురాణాలలో ఎక్కువగా కనిపిస్తుంది. తనువ నిత్యము నిత్యము ఆత్మ ఒకటే, ఇది భగవద్గీత ఉవాచ. రూపం అశాశ్వతం. రూపాన్నిచ్చే పదార్థం శక్తిగా మారితే రూపం అంతర్ధానం అవుతుంది. వార్ధక్యం అందమైన రూపాన్ని హరించి వస్తుంది. యవ్వనంలో భౌతిక రూపం అద్భుతమైన శోభతో ప్రకాశిస్తే ముసలితనంలో ఆ శోభ మటుమాయమవుతుంది. అందుకే గుణం ప్రధానం. ఈ దృక్కోణం మానవ మాత్రులు ఏర్పరచుకున్నదే అఫ్కోర్స్. ఒక ప్రమాణం కోసం, ఒక స్టాండర్డ్ కోసం, ఒక కొలమానం కోసం కావచ్చు. కానీ నాకు ఒకటి అర్థం కాదు, ఈశ్వరుడు ఈ కలర్ కాంట్రవర్సీ, చర్మం యొక్క రంగులో తేడా కలుగజేసి విభజించాడేమో అని తెలు అనిపిస్తుంది. ఈ విభజన న్యాయమంటారా? అన్నదమ్ముల సవాల్ చిత్రంలో ఒక శ్రావ్యమైన పాట ఉంది. ఆమె యొక్క రూపం తన రూపం ప్రాణ ప్రతిష్టగా చేసుకుందని, ఆ అమృతం నీవేనంటూ అతని రాక వల్ల జీవితంలో పున్నమి విరిసిందని చెబుతుంది ఆమె. తోడు నీడగా జీవితాంతం కలిసి ఉందామని, ఇద్దరి ప్రేమ ఉదాత్తమైనదని, అత్యంత పూర్వజన్మ సుకృతం అని ఇద్దరు అనుకుంటారు. ఈ పాట ట్యూను చాలా మెలోడియస్గా ఉంటుంది. రజనీకాంత్ చంద్రకళల మీద ఈ పాట చిత్రీకరించబడింది. చాలా చాలా అందంగా ఉంటుంది పిక్చరైజేషన్. మీరు ఒకసారి చూడాలని కోరుకుంటాను నేను. ఈ గీతం నిజంగా కలకాలం గుర్తుండేది. నీ రూపమే నా మదిలో నా తొలి దీపమే, మన అనుబంధమెన్నెన్ని జన్మాలదో ఇది అపురూపమే. నీ రూపమే నా మదిలో నా తొలి దీపమే, మన అనుబంధమెన్నెన్ని జన్మాలదో అది అపురూపమే. నీ రూపమే. ఆశలు లేని నా గుండెలోన అమృతము కురిసిందిలే, వెన్నెలలేని నా జీవితాన పున్నమి విరిసిందిలే. నీవు నేను తోడు నీడై, నీవు నేను తోడు నీడై వీడక ఉందాములే, వీడక ఉందాములే. నీ రూపమే నా మదిలో నా తొలి దీపమే, మన అనుబంధమెన్నెన్ని జన్మాలదో ఇది అపురూపమే. నీ రూపమే. లేత లేత హృదయంలో నా వలపు నీకే సొంతము, లేత లేత హృదయంలో వలపు దాచి ఉంచాను, నా వలపు నీకే సొంతము. నిన్ను చూసి మురిశాను, నన్ను నేను మరిచాను, నీ పొందు ఎంతో అందము. ఏ పూర్వపుణ్యమో ఏ దేవి దీవనో, ఏ పూర్వపుణ్యమో ఏ దేవి దీవనో, వేసెను విడరాని బంధము, వేసెను విడరాని బంధము. నీ రూపమే నా మదిలో నా తొలి దీపమే, మన అనుబంధమెన్నెన్ని జన్మాలదో ఇది అపురూపమే. నీ రూపమే నా మదిలో నా తొలి దీపమే, మన అనుబంధమెన్నెన్ని జన్మాలదో అది అపురూపమే. నీ రూపమే. నందమూరి తారక రామారావు గారి యుగల గీతాలు ముఖ్యంగా బి సరోజాదేవి, కృష్ణకుమారిలు హీరోయిన్లుగా ఉన్నటువంటి నటించినటువంటివి హుషారుగా, ప్రత్యేకంగా, విలక్షణంగా ఉంటాయి. అప్పట్లో ఒక టాక్ ఉండేది, ఏంటంటే ఘంటసాల గారు తెలుగు సినిమా రంగానికి రెండు కళ్ళైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు పాట పాడినప్పుడు వాళ్లకు నప్పే విధంగా వారే పాడుతున్నారా అనే భ్రమ కలిగించే విధంగా ఉండేవి. రేడియోలో ఆ పాట విని హీరోని గుర్తుపట్టేటువంటి అవకాశం ఉండేదట. ఎన్టీఆర్ గారికి సజీవంగా గంభీరంగా ఉండే గొంతుకతో, ఏఎన్ఆర్ గారికి మృదుమధురంగా చిలిపిగా ఉండే కంఠస్వరంతో ఆయన పాటలు ఆలాపించేవారని చెప్తారు.
కోర్స్ అది ఘంటసాల గారి అద్భుతమైన టాలెంట్. రేపింటి రూపం కంటి నీ కంటి చూపుల వంటి నా పరుగంటి. అంత్యప్రాస కొన్ని అక్షరాలు అదే పనిగా పునరాగమనం కావడం వల్ల మనను ఆశ్చర్యానికి గురిచేస్తాయి, అందంగా ఉంటాయి. ఒక రిధం రైమ్ కనపడుతుంది మనకు. కలలు కలలు తోడు నీడ మువ్వల రవలి మోహనమురళి పదద్వయాలు పాటల శ్రావ్యతకు తోడ్పడతాయి. సాహిత్యకారుడైన మన మనసు కవి ఆత్రేయ గారికి అభినంది అభినందనలు, శతకోటి అభివందనాలు కూడా. కొన్ని తరాల జీవితాలను మధురగానంతో తన్మయత్వం కావించిన అఫ్కోర్స్ ఘంటసాల గారు, మన ఘంటసాల గారు అంకిత భావంతో అద్భుతమైన సంగీతాన్ని సృష్టించిన మన సంగీత దర్శకులు మనను ఎల్లకాలం వారికి ప్రణమిల్లేలా చేశాయి. రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి. రేపంటి వెలుగే కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కళలు కలలు నీ సొమ్మంటి. నా నా తోడు నీవై ఉంటే నీ నీడ నేనేనంటి, ఈ జంట కంటే వేరే లేదు లేదంటి. నా తోడు నీవై ఉంటే నీ నీడ నేనేనంటి, ఈ జంట కంటే వేరే లేదు లేదంటి. నీ పైన ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి, నీ పైన ఆశలు ఉంచి ఆ పైన కోటలు పెంచి, నీ కోసం రేపు మాపు ఉంటిని నిన్నంటి. రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి.
నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలిసి నీ చల్లని నవ్వుల కలిసి ఉంటే చాలంటి. నే మల్లె పువ్వై విరిసి నీ నల్లని జడలో వెలిసి నీ చల్లని నవ్వుల కలిసి ఉంటే చాలంటి. నీ కాలి మువ్వల రవలి నా భావి మోహన మురళి, నీ కాలి మువ్వల రవలి నా భావి మోహన మురళి, ఈ రాగా తరలి తరలి పోదాం రమ్మంటి. రేపంటి రూపం కంటి పూవింటి తూపుల వంటి నీ కంటి చూపుల వెంట నా పరుగంటి. రేపంటి వెలుగే కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి. నీలోని మగసిరితోటి నాలోని సొగసుల పోటీ వేయించి పో వేయించి నేనే ఓడిపోని పొమ్మంటి. నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజిలు రోజే రాజీ రమ్మంటి. రేపంటి వెలుగే కంటి పూవింటి దొరణే కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి. రేపింటి రూపం కంటి పూవింటి తూపుల వెంట నీ కంటి చూపుల వెంట నా పరుగంటి. సంగీత సాహిత్యాలపై పట్టు అభిరుచి కలిగిన కళాహృదయుడు, కళాదర్శకుడు, కళా తపస్వి డాక్టర్ విశ్వనాథ్ గారు యొక్క అద్భుతమైనటువంటి చిత్రం సిరివెన్నెల. మీకు తెలుసు, సీతారామ శాస్త్రి గారి ముందు పేరు ఈ సినిమాలో ఆయన పంచిన సాహిత్యం, అద్భుత సాహిత్యం వాటి విలువ నుండి వచ్చిందే. One of the greatest movies with literary and musical values ఈ సిరివెన్నెల. అంధుడైన ఒక అమరగాయకుడు తను చూడలేని, పరిచయం లేనటువంటి స్త్రీ తనకు సహాయపడిన తీరును చూసి ముగ్ధుడవుతాడు, దేవతగా పూజిస్తాడు. తన గుణగణాలు, కులగోత్రాలు తెలియకుండా ఎలా ఆరాధిస్తావని ప్రశ్నిస్తుంది ఆ స్త్రీ. కోయిల కోయిల వసంతం కులగోత్రాలను అడగదని, వర్షించే మేఘాలను అందంగా నర్తించే నెమలి అంబుజం గుణగణాలను అడగదని చాలా మధురంగా గానం చేస్తాడు ఆయన. ఇంకా చాలా లోతుగా ప్రాణికి తను ఎలా పుట్టాననేది తెలియాల్సిన అవసరం లేదంటాడు. గాత్రానికి గానం పుట్టుక ఏం అవసరం అంటాడు. తను వెదురునని మురళిగా మార్చిందని ప్రతిఫలంగా తన ప్రాణాన్ని ఇస్తానని ప్రాధేయపడతాడు, వేడుకుంటాడు. మెరిసే తారలదే రూపం, విరిసే పువ్వులదే రూపం, అది నా కంటికి శూన్యం. మనసున కొలువై మమతల నెలవై వెలసిన దేవిది ఏ రూపం, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం, నీ రూపం అపురూపం. ఎవరి రాకతో గలమున పాటల ఏరువాక సాగేనో, ఆ వసంత మాసపు కులగోత్రాలను ఎలకోయిల అడిగేనా. ఎవరి పిలుపుతో పులకరించి పురి విప్పి తనువు ఊగేనో, ఆ తొలకరి మేఘపు గుణగణాలకై నెమలి వెదుకులాడేనా. నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం, నీ రూపం అపురూపం. ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రం చూడాలా, ప్రాణం పుట్టుక ప్రాణికి తెలియాలా, గానం పుట్టుక గాత్రం చూడాలా, వెదురును మురళిగ మలచి ఈ వెదురును మురళిగ మలచి నాలో జీవననాదం పలికిన నీవే. నా ప్రాణస్పందన నీకే నా హృదయ నివేదన. మనసున కొలువై మమతల నెలవై వెలసినది విధి ఏ రూపం, నా కన్నులు చూడని రూపం, గుడిలో దేవత ప్రతిరూపం నీ రూపం అపురూపం. మన రూపం అపురూపం కావాలంటే మానవీయ విలువల సుగంధాన్ని పరిమళిద్దాం. మానవుడు భగవంతుని ప్రతిరూపం. గుణ పరిమళం అదనమే తరువాయి మనిషి దేవుడవుతాడు. బాయ్.